కోవూరులో టీడీపీ విజయోత్సవ సంబరాలు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం రైల్వే ఫీడర్స్ రోడ్డు నందు నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా కోవూరులో భారీ సంబరాలు. కోవూరు మండలం రైల్వే ఫిట్టర్స్ రోడ్డులో టీడీపీ నాయకుల సంబరాలు అంబరాన్ని అంటాయి. బాణసంచాల నడుమ కోవూరు బంజార్ సెంటర్ పశుమయంగా మారింది. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఇంత Mallareddy, hitech gym Prasad cake cut చేసి పలువురు పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ నవ్యాంధ్ర రాజధాని నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అనేక రకాలుగా అభివృద్ధి చెందుతుందని, తద్వారా టీడీపీకి ఓటు వేసిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ విజయ్, గాయత్రి అశోక్, పిచ్చుక మధు తదితరులు టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా మనస్ఫూర్తిగా కోవూరు మండలం తరఫున, కోవూరు మండల ప్రజానికం తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన ముఖ్యమంత్రి అవడం ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి అదృష్టం. గత వైసీపీ పాలనలో ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ పూర్తిగా నష్టపోయిందో, రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలబెట్టేందుకు చంద్రబాబు నాయుడు గారు అంత దూరం కష్టపడి డెవలప్ చేసేదానికి చేస్తారని చెప్పే నమ్మకంతో అధికారం ఇచ్చినటువంటి యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మిత్రపక్షాలుగా వ్యవహరించినటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, ఈరోజు ఈ సంబరాలని అధికారం ఉన్నటువంటి అన్ని రోజులు కూడా పూర్తి స్థాయిలో కొనసాగిస్తాం. మాకు నచ్చినటువంటి సిద్ధాంతం, చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సిద్ధాంతం ఒకటే ఒకటి, కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజలందరినీ కూడా ఆదరించి ఏ విధంగా అయితే వాళ్ళ బాగోగులు చూసుకోవాలో వాటిని మాత్రమే సుస్పష్టంగా చెప్పున్నారు. దేవుడి దయవల్ల ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఒక రైలుకు 4 పెట్టెల్లాగా విపిఆర్ దంపతులు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఒక పక్క ఉన్నారు, ఇంకో పక్క పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు ఉన్నారు. ఈ విధంగా వాళ్ళందరి సూచనలతోటే ప్రశాంత్ రెడ్డి గారి సారథ్యంలో కోవూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకు గతంలో ఏ విధంగా అయితే శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నామో రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎప్పుడూ లేనటువంటి సంస్కృతిని గడిచిన కాలంలో కోవూరు నియోజకవర్గంలో తీసుకొచ్చి పెట్టున్నారు. ఏ ఒక్కరిని కూడా మేము అంత తేలిగ్గా గతంలో ఇబ్బంది పెట్టిన వాళ్ళని వదిలిపెట్టమని కూడా ఈ మీడియా ముఖంగా హెచ్చరిస్తాం.
ప్రజలందరి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేరుస్తాం. కార్యకర్తలు, నాయకులు సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మీదకి ఏ విధంగా అయితే ముందుకెళ్తారో వాటిలన్నింటిని కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తిగా నెరవేర్చేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కక్షలు, కార్పణ్యాలు ఇట్లాంటి వాటితో గతంలో ఏ విధంగా అయితే ఇక్కడే కొంతమంది చోటామోటా నాయకులు కడపడిన స్థలాలను ఆక్రమించి లేనిపోని కేసులు పెట్టించి నాయకుల్ని ఇబ్బంది పెట్టున్నారో వాళ్ళెవ్వరిని కూడా వదిలిపెట్టమని చెప్పని హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, విపిఆర్ దంపతుల సారథ్యంలో కోవూరు నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందని చెప్పి సుస్పష్టంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ పరిపాలన ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే నెంబర్ 1గా ఉంటుందని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా శుభదినం. ఎందుకంటే గత 5 సంవత్సరాల అరాచక పాలన నుండి విముక్తి పొందిన రోజు ఈరోజు. ఈరోజు ఇంకా మంచి శుభదినం ఏమిటంటే అభివృద్ధిలో అగ్రగామిగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకెళ్లే సమర్థుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం మన అదృష్టం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ ఎన్డీఏ కూటమి ఆంధ్ర రాష్ట్రంలో విజయ దుందుభి మోగించినందుకు ఈరోజు ఒక పండగ వాతావరణం నెలకొంది. అభివృద్ధి మన జిల్లాలో జరగల. మన అదృష్టం, మన జిల్లా ప్రజల కోరిక, అందరి యొక్క సహకారంతో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాగా ఆలోచించి నెల్లూరు జిల్లాకి పొంగూరు నారాయణ గారిని, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారిని ఇద్దరు మంత్రులుగా చేసినందుకు ప్రత్యేకంగా కోవూరు మండల, కోవూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున మేము ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.